ఈరోజు పెద్దలు గౌరవనీయులు పొట్టి శ్రీరాములు గారి 123వ జయంతి సందర్భంగా నంద్యాల పట్టణంలోని వారి విగ్రహం దగ్గర వారిని స్మరించుకోవడం జరిగింది. మరి ఈరోజు మన ఆంధ్ర రాష్ట్ర ఏర్పాటుకి కారణమైన ముఖ్య వ్యక్తి, ఈరోజు ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా గర్వంతో గౌరవంతో బతుకుతున్నారంటే దానికి పొట్టి శ్రీరాములు గారి వారి ఒక త్యాగమే దానికి కారణం అని చెప్పేసి కూడా మనందరం కూడా చెప్పాలి. మన భావితరాలు కూడా వారు చేసినటువంటి త్యాగాన్ని గుర్తు చేస్తూ భావితరాలకు కూడా మనం పొట్టి శ్రీరాములు గారి గురించి, వారి జీవిత చరిత్ర గురించి కూడా తెలియజేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే ఈరోజు ఆంధ్ర రాష్ట్ర ప్రజల ఒక ఆత్మగౌరవాన్ని నిలబెట్టి వారి ప్రాణాల్ని సైతం పణంగా పెట్టి మన కోసం సాధించారు. మరి అటువంటి మహనీయులని మనందరం కూడా స్మరించుకోవడమే కాకుండా భావితరాలకు కూడా గుర్తు చేసి భావితరాలలో కూడా ఒక స్ఫూర్తిని రగల్చడానికి ఎంతో ఉపయోగపడుతుంది. మరి ఈ సందర్భంగా పొట్టి శ్రీరాములు గారి జయంతి సందర్భంగా ప్రతి ఒక్కరికి కూడా నేను శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. అలాగే మన ప్రియతమ ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు ఆర్యవైశ్యులకి మంచి అవకాశాలు కల్పిస్తూ ఈరోజు డిప్యూటీ చైర్మన్గా కూడా మన అసెంబ్లీకి వేయడం జరిగింది. అలాగే ఈరోజు మా నంద్యాలకి సంబంధించి, మన కర్నూలు ఉమ్మడి జిల్లాకి సంబంధించి ఆర్యవైశ్య కార్పొరేషన్ డైరెక్టర్గా మా నెరవాటి జయేష్ అక్కని ఇవ్వడం, నేను నెరవాటి కుటుంబ సభ్యులందరికీ కూడా నేను ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తున్నా. మా కుటుంబ సభ్యుల తరఫున, మా నంద్యాల నియోజకవర్గం తరఫున నేను ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. భవిష్యత్తులో ఇంకా ఎన్నో ఉన్నత స్థానాలకి చేరాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఇక్కడ నంద్యాలలో ఆర్యవైశ్యులకి తగిన గుర్తింపిస్తూ ఈరోజు మున్సిపాలిటీలో కూడా మనం వైస్ చైర్మన్గా గంగిశెట్టి శ్రీధరన్ ఉన్నారు, గతంలో గంగిశెట్టి విజయ్ కుమార్ గారు ఉన్నారు. మరి అలాగే మార్కెట్ యార్డ్కి వైస్ చైర్మన్గా మేడా లక్ష్మయ్య అంకుల్ గారు ఉన్నారు, ఆ చైర్మన్గా మేడా లక్ష్మయ్య గారు ఉన్నారు. మరి కొంతకాలం ఆయన వైస్ చైర్మన్గా కూడా చేయడం జరిగింది. మరి ఇవన్నీ కూడా మన ప్రభుత్వంలో, మన జగనన్న ప్రభుత్వంలో తగిన గుర్తింపు, గౌరవాన్ని కల్పిస్తూ ఇవన్నీ కూడా ఒకసారి ప్రజలందరికీ కూడా నంద్యాల నియోజకవర్గ ప్రజల తరపున ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
123వ జయంతి సందర్భంగా పొట్టి శ్రీరాములు గారికి పూలమాల సత్కరించుటకు వచ్చాము. ఆర్యవైశ్య కార్పొరేషన్ తరఫున నన్ను డైరెక్టర్గా ఎన్నుకున్న వారందరికీ ధన్యవాదాలు. ఇప్పించిన వారికి శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డి గారికి, శిల్పా మోహన్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. సెలవు తీసుకుంటున్నాను.